Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మద. నేను రాసిన ఈ భార్యాభర్తల ప్రేమ కథని నేనే మీకు వినిపిస్తున్నాను. అరోగెట్ హస్బెండ్ భాగం 29. తరుణ్ ఆమె మనసు చదివిన వాడిలా అప్పుడే ఆమె దగ్గరికి వచ్చాడు. మరో గదిలోకి వెళ్ళబోతున్న ఆమె నడుం చుట్టూ చెయ్యి వేసి బలవంతంగా తన గదికి తీసుకెళ్తూ, త్వరగా రమ్మన్నానా? ఇంకా ఎంతసేపు ఎదురుచూపు? నిరీక్షించి నిరీక్షించి విసుగు పుట్టింది. మరి కాసేపైతే నా మూడాఫ్ అవుతుంది అంటూ తన గదికి ఆమెను తెచ్చుకున్నాడు. ఎన్నాళ్ళ విరహమో ఈనాడే తీర్చుకోవాలి అన్నట్టుగా గదిలోకి రాగానే నందుని ఆబాగా కౌగిలించుకొని తన పెదాలతో ఆమె మెడను తడి చేశాడు. తమకంతో అతను పెడుతున్న ముద్దుతో నందు వివశురాలయింది. నందు, నువ్వు కంట్రోల్ తప్పుతున్నావు. నచ్చిన అవకాశాన్ని జారవిడుచుకుంటున్నావు. ఈ రాత్రి గడిస్తే మళ్ళీ తరుణ్ నీ చెంత చేరుతాడు అన్న గ్యారంటీ లేదు. రేపు మళ్ళీ మీ ఇద్దరు ఇలా పడకగదిని చేరుతారు అన్న నమ్మకం అంతకన్నా లేదు. నువ్వు అడగాలి అనుకున్న ఆ నాలుగు మాటలు ఇప్పుడే అడిగేయ్. నీ మనసులో ఉన్న అనుమానాలన్నీ తీర్చుకో. నీ గుండెల్లోని భారాన్ని దింపుకో. త్వరపడు నందు, ఆలస్యం చెయ్యకు. ఇప్పుడు నీ జీవితం నీ చేతిలో లేదు. ఈ ఛాన్స్ మిస్ చేసుకోకు అంటూ నందు అంతరాత్మ ఆమెను హెచ్చరించింది. నందు తన బలాన్నంతా ఉపయోగించి తరుణ్ను గట్టిగా ఒక తోపు తోసింది. అలా తొయ్యడంతో తరుణ్ ఆమె నుండి విడివడి 2 అడుగులు వెనక్కి వెళ్ళాడు. మైకంతో వాలిన తన కళ్ళను పెద్దవి చేసి ఏమైంది అన్నట్టుగా ఆమెను చిరుకోపంతో అడిగాడు. ఆమె కళ్ళు నిండుగా చేరిన కన్నీటి ముత్యాలు జలజలా రాల్చాయి. నందు, ఎందుకేడుస్తున్నావు? ఇప్పుడు ఏమైంది? కంగారు పడ్డాడు తరుణ్. నందు సమాధానం చెప్పలేదు. ఏడుస్తూనే ఉంది. నిన్న రాత్రి నిద్రపోతున్న తనని కౌగిలిలోకి తీసుకొని చాలా రఫ్గా ప్రవర్తించాను కదా, ఇప్పుడు కూడా అలాగే చేస్తానని భయపడుతోంది కాబోలు అనుకున్న అతడు, నిన్నటి పరిస్థితులు వేరు, నిన్నటి నా మూడు వేరు, ఈరోజు అలా కాదు. ఈరోజు తనను చాలా సున్నితంగా చూసుకోవాలి, ప్రేమగా దగ్గరికి తీసుకోవాలి, లాలించాలి మనసులో అనుకున్నాడు. సారీ నందు గోముగా అన్నాడు. మళ్ళీ ఆమెను దగ్గరికి తీసుకున్నాడు. నందు అతన్ని మళ్ళీ దూరం తొయ్యాలని చూసింది. తను అలా చేస్తుందని ముందే ఊహించిన తరుణ్ ఆమెను మరింత గట్టిగా హగ్ చేసుకున్నాడు. ఈరోజు నా నందుకు ఏమైంది? నన్ను దూరం పెట్టాలని చూస్తోంది ఆమె చెవిలో హస్కీ వాయిస్తో అన్నాడు. నువ్వు నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నావు? కన్నీటి నడుమ అతన్ని సూటిగా అడిగింది.
అతడు హతాశుడయ్యాడు. ఆమెను రెప్పవాల్చకుండా అలాగే చూశాడు. నీకు నామీద ప్రేమ లేదని తెలుసు. భాను చెప్పినట్టుగా ఇలా నీ కోరిక తీర్చుకోవడానిక మాత్రమే నన్ను పెళ్లి చేసుకున్నావు కదూ? అడుగుతుంటే బాధతో ఆమె గొంతు పూడుకుపోయింది. ఆమె మాటలకు అతను హర్ట్ అయ్యాడు. వేటగాడి బాణానికి గాయపడిన వాడిలా విలవిలలాడిపోతూ ఆమెను చూశాడు. నందూ! ఎంతమాట అన్నావ్? పెళ్ళయిన ఇన్ని రోజుల్లో ఇంతేనా నువ్వు నన్నర్థం చేసుకుంది? నీకు నేను అలా కనిపిస్తున్నానా? బాధతో అతని మాటలు కరువయ్యాయి. కాసేపటికి ఈ భాను ఎవరు? నా మీద లేనిపోని చాడీలు బాగానే చెప్పింది? ఆలోచనగా అడిగాడు. నా స్కూల్ ఫ్రెండ్. అది నీక్కూడా తెలుసు. దాన్ని నువ్వు చూశావు కూడా. అది చెప్పింది మీ బావ మంచివాడు కాదు. నువ్వంటే ప్రేమలేదు. కేవలం అతనికి నీ మీద కోరిక మాత్రమే ఉంది. అది అతని కళ్ళల్లో స్పష్టంగా కనిపిస్తోంది. ఎట్టి పరిస్థితుల్లో నువ్వు మీ బావని పెళ్లి చేసుకోకు. చేసుకుంటే జీవితాంతం బాధపడతావ్ అని మరీ మరీ చెప్పింది. నేను పిచ్చిదాన్ని దాని మాటలు నమ్మలేదు. కానీ అది ఎంత కరెక్ట్ గా చెప్పిందో ఇప్పుడు అర్థమవుతుంది అన్న నందు బుగ్గల మీది నుండి జారిన కన్నీళ్లను తుడుచుకుంది. ఎవరు? ఆ కొత్తిమీర కట్ట జుట్టుదా? దాని మాటలు పట్టుకుని నువ్వు నన్ను అనుమానిస్తున్నావా? అన్న తరుణ్ బిగ్గరగా నవ్వాడు. భానుది చాలా చిన్న జుట్టు. అందరూ ఆమెను అలాగే పిలిచేవారు. భాను జుట్టు తరుణ్ కి గుర్తుకు వచ్చి నవ్వాడు. నేనింత సీరియస్ విషయం మాట్లాడుతుంటే బావేంటి ఇంత తేలిగ్గా తీసుకున్నాడు? పైగా నవ్వుతున్నాడు అనుకున్న ఆమెకు ఉక్రోషం పొడుచుకొచ్చింది. ఎవరు చెప్తే ఏముందిలే. అయినా అది అన్నదాంట్లో అబద్ధమేముంది? పెళ్ళయినప్పట్నుండీ నీ వ్యవహారం చూస్తూనే ఉన్నానుగా. అరే పెళ్ళయిన క్షణం నుంచి ఇంతవరకూ నాతో ప్రేమగా ఒక్క నిమిషమన్నా మాట్లాడావా? పోనీ నేనైనా మాట్లాడదామని చూస్తే నువ్వేమో వెంటనే ఉష్ అంటూ నా నోరు మూస్తావ్. చివరికి నిన్న రాత్రి కూడా అదే జరిగింది కదా? పెదవి విరుపుతో అన్న నందు ఎన్నో కబుర్లు చెప్పాలని ఎంతో ఆశతో నీ దగ్గరికి వచ్చాను. కానీ నువ్వేం చేశావ్? ఎప్పటిలాగానే నా నోరు మూశావ్. 5 రోజుల తర్వాత నీ దగ్గరికి వచ్చిన నాతో ఒక్కమాట కూడా మాట్లాడకుండా నిద్రపోయావ్. నాకెంత బాధేసిందో తెలుసా? నేనెంత ఒంటరితనాన్ని అనుభవించానో నీకు తెలుసా? తెలియదు. చెప్పినా నీకు అర్థం కాదు. అసలు నువ్వు ప్రేమిస్తే కదా బాధ, ఒంటరితనం లాంటి విషయాలు తెలిసేది. నన్ను నువ్వు ఏ ఉద్దేశంతో పెళ్లి చేసుకున్నావో నాకు తెలీదు. కానీ పెళ్లి చేసుకున్నావ్. నీకు నచ్చినట్టుగా ఉంటున్నావ్. అంతేనా? నీకు నచ్చినప్పుడు నన్ను దగ్గరికి తీసుకుని నీ కోరిక తీర్చుకుంటున్నావ్. బాధతో వాపోయిన ఆమె అంతకు మించి ఇంకా అడగాలని ఉన్నా అడగలేక తలదించుకుని నేలచూపులు చూసింది. భాను అప్పుడు నీలాగే అది చిన్నపిల్ల. దానికి తోచిందేదో అది వాగేస్తే అదంతా నిజమని నమ్మి ఇప్పుడు ఇలా నన్ను అనుమానిస్తూ నిలదీయడం ఏమీ బాగోలేదు నందూ! సీరియస్ అయ్యాడు తరుణ్. నందు మూతి తిప్పేసుకుని మౌనంగా కూర్చుంది. అతడు ఆమె నడుము చుట్టూ చెయ్యివేసి దగ్గరికి తీసుకున్నాడు.
భాను మాటలు పట్టుకొని నన్ను బాధపెట్టి నువ్వు బాధపడుతున్నావా? పిచ్చిపిల్లా, నువ్వంటే నాకెంత ప్రేమో నా గుండెను అడుగు. అది ఎప్పుడూ నీ పేరే జపిస్తూ ఉంటుంది. నిన్నే తలుచుకుంటుంది. ఇంకెప్పుడూ ఇలా ఆలోచించి మనసు పాడు చేసుకోకు ఆమె తలని ప్రేమగా నిమిరాడు. అంత ప్రేమ ఉన్నవాడివి నన్నెందుకు ఊరికి పంపించావ్? అతన్ని గట్టిగా హగ్ చేసుకొని అతని గుండెపై తలను ఆనించింది. నేనెక్కడ పంపించాను? మీ నాన్నమ్మ ఊరికి తీసుకొని పోతాను అంటూ వచ్చింది. పెళ్లి తర్వాత చేసే ఏవో ఆచారాలు ఉంటాయని చెప్పింది. ఆ ఆచారాల గురించి చెప్పినప్పుడు వద్దని ఎలా అనగలను? తప్పనిసరి పరిస్థితుల్లో సరే అన్నాను. నువ్వెళ్ళినందుకు నీలాగే నేను కూడా బాధపడ్డాను. ఈ పడకగదికి నువ్వు లేక చిన్నబోయింది. ప్రతి రాత్రి నిన్నే తలుచుకుంటూ ఈ గదిలో ఒంటరిగా గడిపాను తెలుసా నీకు అంటూ ఆమెను చూశాడు. నేను నమ్మను అంది నందు. నేను చెప్తున్నానుగా నమ్మాలి ఆమె తల అడ్డంగా ఊపేసింది. పోనీ ఎలా నమ్మించను? గోముగా అన్న అతడు ఆమె చెవి వెనకాల ముద్దు పెట్టాడు. అంతగా నా కోసం బాధపడిన వాడివైతే నేను ఊరు వెళ్ళేటప్పుడు నాకు సెండాఫ్ చెప్పడానికి బస్ స్టాప్కి ఎందుకు రాలేదు? నీకోసం ఎంతగానో ఎదురుచూశాను. నిన్ను ఒక్కసారైనా చూడాలని తపించిపోయాను. నువ్వెందుకు రాలేదు? నేనంటే ఇష్టం లేకనే కదా? నేను తలపుకు రాకనే కదా? అతను రానందుకు కోపగించుకొని అతనికి దూరంగా జరిగింది. ఏంటి నందు ఈరోజు ఇలా సతాయిస్తున్నావ్? ఏవేవో గడిచిపోయిన రోజులను గుర్తు చేసుకొని నువ్వు బాధపడుతూ నన్ను బాధపెడుతున్నావ్. ఈ చల్లని రేయిని నీ కోపంతో వేడెక్కిస్తున్నావ్ ఆమెని విసుక్కున్నాడు. అంతేలే మనసులో ప్రేమ లేనప్పుడు నేనేం అడిగినా చిరాగ్గానే ఉంటుంది. నేను మనిషిని, నాకంటూ ఓ మనసుంటుంది అన్న ఆలోచన నీకెందుకుంటుంది? ఉండదు కదా అంటూ విసురుగా పడకగదికి ఉన్న పరదాను జరిపి దానికి ఆనుకొని ఉన్న పక్క గదికి వచ్చి ఆ గదిలో ఉన్న చాపను తీసి నేలపై పరిచింది. గదిలోకి వెళ్ళి దిండు తెచ్చుకోనా? వద్దులే, ఆ గదిలోకి వెళ్తే మళ్ళీ ఆయన రానివ్వరు. ఆయననే వద్దనుకున్న తర్వాత దిండుతో పనేంటి? అది లేకున్నా పడుకోగలను అనుకుని చాపపై పడుకోబోయింది. ఇంతలో తరుణ్ అక్కడికి వచ్చి ఆమె చెయ్యి పట్టుకొని తన గదికి లాక్కొచ్చాడు. ఏంటే ఊరుకుంటుంటే ఎక్కువ చేస్తున్నావ్? ఇప్పుడు నన్ను వదిలేసి అక్కడ ఒంటరిగా పడుకుంటావా? ఆమె వైపు కోపంగా చూశాడు. అవును, నేనక్కడే పడుకుంటాను. నీ గదికి రాను పెంకిగా అంటూ అతని చేతిని విదిలించి కొట్టి గోడకు ఆనుకొని నిలబడింది. తరుణ్ ఆమె దగ్గరికి వచ్చి ఇరువైపులా గోడమీద చేతులు పెట్టి ఆమెను గోడకు లాక్ చేశాడు. తన కోపాన్ని అతి కష్టం మీద కంట్రోల్ చేసుకొని ఆమెను రెప్పవాల్చకుండా చూశాడు. నిన్ను అలా ఎలా మరో గదిలో పడుకోనిస్తాను? అది కూడా ఇలా చాపపైన? No never. నిన్ను నా గుండెలపై పడుకోబెట్టుకుంటాను. కమాన్ let's go అన్నాడు.
తరుణ్ ఆమెని సూటిగా చూస్తుంటే అతని చూపుల్లో చూపు కలపలేక రెప్పవాల్చి నేలచూపులు చూసింది. అయితే ఈరోజు నందు నా పక్కన పడుకోదా? ఇలాగే రాత్రంతా నిల్చొని ఉంటుందా? సరే అయితే నేను కూడా ఇలాగే నిల్చొని తననే చూస్తూ ఉంటాను నాటకీయంగా అంటూ ఆమె పెదాలపై ముద్దు పెట్టబోయాడు. నందు తలను పక్కకు తిప్పింది. అతను పెట్టాలనుకున్న ముద్దు ఆమె పెదాలను కాకుండా బుగ్గను తాకింది. నందు ఒక్కక్షణం ఫీలయింది. అబ్బా! బావా నీతో వచ్చిన తంటానే ఇది. ఇదో ఇలా నీవు నా చెంత చేరితే ఇంకేమైనా ఉందా? నన్ను నీ ముద్దులతో మురిపిస్తావ్. నా తనువును తడిమి అలౌకికమైన ఆనందాన్ని కలిగిస్తావ్. కానీ ఏం లాభం? అదంతా కొంతసేపే కదా! ఇంతలోనే నేనెవరో అన్నట్టుగా నన్ను వదిలి దూరంగా వెళ్తావ్. నన్ను నిరాశాపాతానికి తోసేస్తావ్. నాకు విరహవేదనను మిగులుస్తావ్. కన్నీటితో నాకు నేనే జోల పాడుకొమ్మంటావ్. ఇదో ఇలాంటి నీ ద్వంద్వ వైఖరితో నన్ను అయోమయానికి గురిచేస్తున్నావ్. అటు దూరంగా వెళ్ళలేక, ఇటు నీ పూర్తి ప్రేమను పొందలేక విలవిలలాడుతున్నాను. నా చిన్ని గుండె ఈ వ్యధను తట్టుకోలేక తల్లడిల్లుతోంది. అందుకే ఇక మీదట నీకు దూరంగా ఉండాలి అనుకుంటున్నాను. అతనితో ఇదంతా చెప్పుకోలేక మనసులో వాపోయింది నందు. ఏడ్చిన నందు కళ్ళు వాచిపోయి ఉన్నాయి. వాటిని చూసి బాధపడ్డాడు తరుణ్. నందూ! నాకిష్టమైన నీ నీలాల కళ్ళను ఇలా కన్నీటితో నింపి బాధపెట్టడం భావ్యమా? చూడు అవి ఎలా ఉబ్బిపోయాయో నా మాట విని అలక మాను అన్న అతడు ఆమె కనురెప్పలపై ముద్దు పెట్టాడు. ఆమె తలను అడ్డంగా ఊపింది. సరే నీ కోపం పోవాలంటే ఇప్పుడు నేనేం చెయ్యాలి? విసుక్కున్నాడు. అతనికి ఓపిక, సహనం తక్కువ. ఏదైనా ఒక్కసారే అడుగుతాడు. అడిగిన వెంటనే ఓకే చెప్పకపోతే మళ్ళీ అసహనానికి గురవుతాడు. చిరాకు పడతాడు. అది అతని వీక్ నెస్. అందుకే నందు తల అడ్డంగా ఊపడంతో ఆమెను వదిలి మంచం మీద కూర్చున్నాడు. నేను చాలా కన్ ఫ్యూజన్లో ఉన్నాను. నాకు క్లారిటీ కావాలి అంది నందు. ఏ విషయంలో? కనుబొమ్మలు ముడివేశాడు తరుణ్. నీ ప్రవర్తన విషయంలో అంది. నా ప్రవర్తన విషయంలోనా? అని ఆశ్చర్యపోతూ. ఇంతకూ నా మీద నీకు కోపం ఎందుకు వచ్చింది? నువ్వు ఎందుకు అలిగావ్? అసహనాన్ని తనలోనే దాచుకుంటూ కాస్త సౌమ్యంగా అన్నాడు. నీకు నేనంటే ప్రేమ లేదు. నా మనసుతో పనిలేదు. నాతో మాట్లాడడం ఇష్టం లేదు. నీకు నచ్చితే నన్ను హగ్ చేసుకుంటావ్. అక్కడా ఇక్కడా నా శరీరాన్ని తాకి గిలిగింతలు పెడతావ్. నేనేం ఫీలవుతున్నాను అని ఆలోచించవు. నా మనోభావాలతో నీకు పనిలేదు. నువ్వు అలా చేయడం వల్ల నీకు చేరువ కావాలని నా మనసు ఆరాటపడుతుందని అర్థం చేసుకోవు.
నీ మానాన నువ్వు ఏం చెయ్యాలనుకుంటావో అవన్నీ చేసేసి వెళ్తావ్. ఆ తర్వాత నీకై తపించే నా మనసు నీకు అక్కర్లేదు. నాకు కనిపించనంత దూరంగా వెళ్ళి నన్ను బాధపెడతావ్. అంతేనా? ఈ క్షణం నాతో ప్రేమగా మాట్లాడితే మరుక్షణం కోపగించుకుంటూ నాకు అందనంత దూరంగా వెళ్తావ్. అసలు నేనెవరో తెలియనట్టు ప్రవర్తిస్తావ్. ఇలాంటి నీ ప్రవర్తనతో విసిగి వేసారిపోతున్నాను. ఈ టార్చర్ భరించడం ఇక నా వల్ల కాదు. పెళ్ళైనప్పటినుండి మానసికంగా నలిగిపోయాను. ఇక ఈ మనోవేదనను తట్టుకోలేను. ఒంటరితనంతో నా అస్తిత్వాన్ని నేను కోల్పోతున్నాను. ఇక చాలు, ఈ వేదన నేను పడలేను. నన్ను సిటీకి పంపించు. నేనిక్కడ ఉండను తన మనసులోని బాధను బయటపెట్టింది నందు. ఆమె అన్న మాటలన్నీ విన్న తరుణ్ హతాశుడయ్యాడు. కానీ ఆలోచనలో పడ్డాడు. నిజమే సుమా! నేను ఈ కోణంలో ఎప్పుడూ ఆలోచించలేదు. తను నా వల్ల ఎంతగా బాధపడింది. ఇప్పుడు తను చెప్తే కానీ తెలియదు అనుకున్నాడు. సారీ నందు ఆమెను దగ్గరికి తీసుకున్నాడు. చిన్నగా ఆమె వెన్ను నిమురుతూ. అయితే నువ్విందుకా నన్ను దూరం పెట్టాలని చూస్తున్నావ్? ఇంకెప్పుడూ నీ మనసు బాధ పెట్టే పనులు చెయ్యను. నువ్వు నన్ను వదిలి వెళ్ళకు. నువ్వు లేకుంటే నేనుండలేను. ఈ గది మన ప్రేమ సామ్రాజ్యం. ఈ సామ్రాజ్యానికి నువ్వు మహారాణివి. నీకు నచ్చినట్టుగా ఇక్కడ ఉండొచ్చు. నువ్వు చెప్పినట్టుగా నేను వింటాను. సరేనా? అన్న అతడు ఆమె నుదుటిపై అదర సంతకం చేశాడు. అయితే నా మనసులో చెలరేగుతున్న ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్పాలి నువ్వు అన్న నందు అతని కౌగిలిలో గువ్వలా ఒదిగింది. నిజానికి నందు కూడా తరుణ్ణి వదిలి ఉండలేదు. అతను లేకుండా బ్రతకలేదు. ఈ కొద్ది రోజుల్లోనే అంతగా అతనిపై మమకారాన్ని పెంచుకుంది. కానీ అతని మనస్తత్వం ఏమిటో తెలియక మదనపడుతూ అతనికి దూరంగా ఉండాలని చూస్తోంది. అందుకే ఈరోజు ఇంత మొండిగా ప్రవర్తిస్తోంది. బాబోయ్! నువ్వు అడిగే అన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పాలంటే ఈ రాత్రి సరిపోదేమో ఆమె చెవిలో గుసగుసగా అన్నాడు. ఆమె చెవిపై తన చూపుడు వేలితో ముగ్గు వేశాడు. కథ కొనసాగుతుంది. స్టోరీ ముందు ముందు బాగుంటుంది చూడండి వ్యూవర్స్. Thank you.